Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు శబరిమల వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ పర్యటనలో కొంత వివాదం చోటు చేసుకుంది. అదేంటి, ఎందుకు జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అది సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. అంటే నిన్న శబరిమలకు వెళ్ళినటువంటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇరుముడి కట్టుకొని 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని కూడా దర్శించుకున్నారు. ఇదంతా బాగానే ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఆమె అధికారిక ఎక్స్ ఖాతాలో కూడా, అంటే ట్విట్టర్లో కూడా, గతంలో ఆమె ట్విట్టర్ ద్వారా ఒక పేజీలో శబరిమల అయ్యప్ప మూల విరాట్ విగ్రహ ఫోటోను కూడా పోస్ట్ చేయడం అది తీవ్ర వ్యతిరేకతకు ఎదుర్కొందని కూడా, దీని తర్వాత రాష్ట్రపతి భవన్ ఆ మూల విరాట్ చిత్రాన్ని వెంటనే తొలగించింది. అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇరుముడు కట్టుకొని 18 మెట్లు ఎక్కి అయ్యప్పను దర్శించుకున్నారు. శబరిమలను దర్శించుకున్న మొట్టమొదటి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కావడం కూడా గమనార్హం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే శబరిమల దర్శనం కోసం ట్రావెల్కోర్ దేవస్థానం బోర్డు తరపున ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసింది. అందుకోసం ద్రౌపది ముర్ము అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం ఢిల్లీ నుండి ప్రత్యేకమైనటువంటి విమానంలో తిరువనంతపురం కూడా చేరుకున్నారు. అయితే విమానాశ్రయంలో కేరళ గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ మరియు ముఖ్యమంత్రి పినరయి విజయన్ సహా పలువురు ఆమెను ఆప్యాయంగా స్వాగతం పలికారు, గౌరవంగా స్వాగతం పలికారు. ఆ తర్వాత గవర్నర్ భవన్లోకి బస చేసినటువంటి ద్రౌపది ముర్ము నిన్న ఉదయం 9:35 వైమానిక దళ హెలికాప్టర్ శబరిమల వైపు బయలుదేరాయి. అక్కడ నిలక్కల్లో దిగినటువంటి ఆమె అక్కడ నుండి వాహనంలో పంబాకు చేరుకున్నారు. పంబా గణపతి ఆలయంలో పూజలు చేసిన తర్వాత ఇరుముడి కట్టి సాంప్రదాయం ప్రకారం పూజలు కూడా చేసి పంబా నుండి జీపు ద్వారా సన్నిధానం వైపు కూడా ప్రయాణించారు. అలాగే శబరిమల ఆలయం దగ్గర మనం కనుక చూసినట్లయితే అటు సన్నిధానం చేరుకోగానే ట్రావెల్కోర్ దేవస్థానం బోర్డు తరపున రాష్ట్రపతి పూర్తి అంటే పూర్ణ కుంభ మర్యాద అందించారు. ఆ తర్వాత ద్రౌపది ముర్ము తన భద్రతా సిబ్బందితో కలిసి 18 పవిత్రమైనటువంటి మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామి సన్నిధిలో దర్శనం చేసుకున్నారు. అలాగే మేల్శాంతి అరుణ్ కుమార్ నంబూద్రి హారతి ఇచ్చి పూజ నిర్వహించి గంధపు ప్రసాదాన్ని రాష్ట్రపతికి అందించారు. అలాగే ఆ తర్వాత మాలిగెప్ప పుర రత్మన్ ఆలయంలో పూజలు చేసినటువంటి ఆమె మళ్ళీ పంబాకు వచ్చి అక్కడి నుంచి హెలికాప్టర్లో తిరువనంతపురం తిరిగి వచ్చారు. ద్రౌపది ముర్ము రాక సందర్భంగా భద్రతా కారణాల వల్ల కూడా భక్తులు ప్రవేశం అనేది కూడా కొంత తాత్కాలికంగా నిలిపివేయబడింది. ఆమె దర్శనం పూర్తయిన తర్వాత భక్తులకు శబరిమలలో అనుమతించారు. అయితే ఇక్కడ వివాదం అంతా కూడా ఈ శబరిమల ఆలయంలో నెలవారీ పూజలు ముగిశాయి కాబట్టి ఆ రాత్రి ఆలయాన్ని మూసివేసి మండలం పూజ ప్రారంభమయ్యే నవంబర్ 16 కూడా మళ్ళీ తెరుస్తామని కూడా దేవస్థానం బోర్డు అధికారులు తెలియజేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శబరిమల పర్యటన వివాదం కూడా దారితీసింది. అంటే శబరిమల అయ్యప్ప ఆలయ ప్రాంగణంలోకి సెల్ ఫోన్లు తీసుకెళ్లడం పైన కూడా నిషేధం ఉంది. శబరిమల అయ్యప్ప మూల విరాటు విగ్రహాన్ని ఫోటో తీయడం పైన కూడా నిషేధం విధించబడి ఉంది. అయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శబరిమల అయ్యప్పను కూడా దర్శించుకున్నప్పుడు ఆమెతో పాటు వచ్చినటువంటి ఫోటోగ్రాఫర్ మూల విరాట్ను కూడా ఫోటో తీశారు. అంతేకాకుండా దాన్ని రాష్ట్రపతి యొక్క అధికారిక ఎక్స్ పేజీలో కూడా పోస్ట్ చేశారు. అయ్యప్ప ఆలయంలో మూల విరాట్ ఫోటోను తీయడం పైన కూడా నిషేధం ఉన్నప్పుడు కూడా రాష్ట్రపతి అధికారిక ఎక్స్ పేజీలో మూల విరాట్ చిత్రాన్ని ఎలా పోస్ట్ చేశారని కూడా తీవ్ర వ్యతిరేకతను వెల్లువెత్తాయి. భారతదేశం అంతటా కూడా ఫోటోలు అధికారులతో దీనిపైన వ్యతిరేకత రావడంతో ప్రస్తుతం రాష్ట్రపతి భవన్లో ఆ ఫోటోను తొలగించింది. ఈ నేపథ్యంలో ఇది తెలియక జరిగినటువంటి పొరపాటని దీనిని వివాదం చేయవద్దు అంటూ కూడా ఒక వర్గం అంటుండగా, రాష్ట్రపతికి ఒక న్యాయమా, సాధారణ భక్తులకు ఒక న్యాయమా అంటూ కూడా మరో వర్గం అయితే ప్రశ్నిస్తుంది. ఏదేమైనా తొలగించారు కాబట్టి దీన్ని రాద్ధాంతం చేయకూడదనేసి కూడా కొంతమంది అంటున్నారు. అయితే ఇటువంటివి అప్పుడప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి, కొన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు, కొంతమంది సమర్థిస్తూ ఉంటారు కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అసలు మీరేమనుకుంటున్నారు ఈ ఫోటో తీసి పెట్టడం, ఆ తర్వాత తొలగించడం పైన మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.